సుఖవంతమైన జీవితంలో నీతో ఉంటానన్నాడా? శ్రమల్లో ఉన్నప్పుడు ఉంటానన్నాడా? హల్లెలూయా. శ్రమల్లో నీకు తోడుగా ఉంటానన్నాడు ఆయన. కనుక శ్రమపరచబడుతున్న నీవు, గేలి చేయబడుతున్న నీవు, ఇప్పుడు సంఘం శ్రమల్లో ఉంది. క్రైస్తవ సంఘం శ్రమల పాలవుతుంది, గేలి చేయబడుతుంది, నిందల పాలు చేయబడుతుంది, అవమానాలకు అప్పగించబడుతుంది. జాగ్రత్త నడుపులారా, మన జీవిత విధానాన్ని బట్టి, మన పోకను బట్టి, మన వైఖరి బట్టి మన దేవుని నామం దూషించబడకూడదు. ఆదిమ సంఘం శ్రమల్లో ఉన్నప్పుడు, ఆదిమ సంఘం శ్రమల్లో ఉన్నప్పుడు దేవుని పాద సన్నిధిని అధికంగా వెతికింది. ఈ చివరి దినాల్లో, ఈ శ్రమల దినాల్లో, ఈ కష్టకాలంలో దేవుని సన్నిధిని కోరుకో. ఈరోజు చాలా మంది శ్రమపరచబడుతున్న విధానాన్ని బట్టి నా దేవుడు నన్ను మర్చిపోయాడని కొంతమంది, నా దేవుడు నేను గుర్తులేదని కొంతమంది, ప్రార్థనకి వెళ్తే బాధలు ఎక్కువవుతున్నాయి కొంతమంది, ప్రార్థనకి వెళ్ళి ఉపయోగం లేదు కొంతమంది. నేను అంటాను, దేవుని దగ్గర రా. నువ్వు శ్రమ పడ్డమే దేవుని చిత్తమైతే, నువ్వు నలగొట్టబడ్డమే దేవుని చిత్తమైతే అప్పగించుకో. నీ చిత్తమా, నీ చిత్తమా, నీలా నీతో. ఎలా ఉన్నాడు ఆయన? రక్తధారిగా ఉన్నాడు, రక్తసిక్తుడయ్యాడు, స్వరూపమైన సొగసైనను లేదు, నల్లగొట్టబడ్డాడు, వీపు నాగడి సాల్వలు దున్నబడింది. నీలా ఉండాలనుకుంటే ఏం కోరుకోవాలి నువ్వు? యేసు సిలువను కోరుకున్నాడా? సుఖాన్ని కోరుకున్నాడా? గెత్సెమనే కొండలో ప్రార్థిస్తుంటే పాత్ర దిగొచ్చింది. మానవ దేహం నడగనక రక్తంగా మారింది చెమట. అంటే ఒక వ్యక్తి ఆలోచనలు తారస్థాయికి వెళితే రక్తనాళాలు పగిలి రక్తం వస్తుందట. చెమట రక్తంగా మారిందంటే రక్తనాళాలు పగిలిపోయి అంటే అంతగా కలవరపడ్డాడు.
రక్తనాళాలు పగిలి అంతగా ఆలోచన చేసి ఇబ్బంది పడ్డోళ్ళు ఎవరు లేరు భూమి మీద. మనం అంటే అబ్బో తలపోటుకుంది ఆలోచిత, అబ్బా తలపోటుకుంది, అబ్బో అసలు అబ్బా అబ్బా అది ఆలోచించలే, తలపోటుకుంది అసలు అబ్బో వద్దు వద్దు అసలు వద్దు అంటాం. జస్ట్ ఆలోచించి తలపోటు వస్తేనే నీవు ఆరాధిస్తున్న యేసు ఆ ఉగ్రత పాత్రలోని త్రాగడానికి ఎంత కలవరపడ్డాడు తెలుసా? ఆయన అది తాగితే రక్తపు మడుగులోనికి వెళ్ళిపోతాడు, పాప ముద్దగా మారిపోతాడు, సిలువకు అప్పగించబడిపోతాడు, తండ్రి దూరం అయిపోతాడు. అందుకనే 7 మాటలకు మాట, ఏలి ఏలి లామా సబాక్తిని, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు అన్నాడు. కలవరపడిపోయాడు, శ్రమను కోరుకున్నాడు. ఎవరు కోరని గాడిదని ఎందుకు కోరుకున్నాడు అంటే ఒకటే, ఆయన శ్రమ పడ్డానికి, ఆయన శ్రమలకు అప్పగించబడ్డానికి వస్తున్నాడు. గాడిద కష్టజీవి, శ్రమజీవి, బరువులు మోస్తుంది, భారాన్ని భరించేది. గుర్రాన్ని కోరుకోవచ్చుగా, ఏనుగు కోరుకోవచ్చుగా, ఎలుగుబంటిని కోరుకోవచ్చుగా, రకరకాల జంతువులు ఉన్నాయి మనుషులు మోయడానికి. కానీ దేని కోరుకోలేదు, గాడిదని కోరుకున్నాడు. శ్రమపరచబడ్డానికి ఆయన యెరూషలేముకి వస్తున్నాడు అనే సూచన. సిగ్నల్ ఏం తెలుసా? ఆయన శ్రమ పడ్డానికి వస్తున్నాడు. బైబిల్లో చక్కని మాట ఉంది, హెబ్రీ పత్రిక 2:18 చూడండి త్వరగా, ఒక 2-3 మాటలు చెప్పి ముగిస్తాను. హెబ్రీ 2:18.
తాను శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు.
శోధింపబడు వారికి సహాయం చేసే దేవుడు. ఆయన శ్రమపరచబడ్డాడు. కారణం ఎందుకు? నువ్వు ఎక్కడ పడిపోయావో అక్కడ ఆయన పడిపోయాడు. సిలువను మోస్తా 14 స్థలాల్లో 14 మజిలీలు కనబడతాయి. 14 స్థలాలు ఆయన పడిపోయాడు. ఒక చోట అయితే పడిపోతే సొక్కి సొమ్మసిలి పడిపోతే ఇక లెగలేడని కురేనుడైన సీమోను అందరిని దాడుకొని పోతున్న ఒక సైనికుడు పట్టుకొచ్చి కురేనుడైన సీమోను మీద మోపుతాడు సిలువ. ఆ కురేనుడైన సీమోను కలవరపడిపోతూ ఉంటాడు. సిలువను పట్టుకుంటే శాపంగా ఎంచబడే రోజులు అవి. వెలివేస్తారు, ఉద్యోగాలు ఉండవు పిల్లలకి, రకరకాల పరిస్థితులు ఉన్నాయి ఆ రోజుల్లో. సిలువకు అప్పగించబడే ఆ వ్యక్తి కుటుంబం ఎదుర్కొనే సమస్యలు ఎంతంత కాదు.
కనుక సిలువను పట్టుకోవడానికి కంగారు పడ్డాడు, భయపడ్డాడు. సైనికులు అనుకున్నారు, ఇంతగా కొట్టాం కదా, ఇంతగా ఇబ్బంది పెట్టాం కదా, లెగలేడు అనుకున్నారు. కానీ ఆశ్చర్యం, ఆయన దిగ్గును లేచి వస్తుంటే అందరు ఆశ్చర్యంతో చూస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నువ్వు ఎక్కడ పడిపోతావో అక్కడ ఆయన ఆల్రెడీ పడిపోయాడు. ఎందుకు పడిపోయాడు? నిన్ను లేపడానికి, నిన్ను నిలబెట్టడానికి. గాడిదను కోరుకోవడానికి కారణం ఒకటే, శ్రమ. క్రైస్తవం అంటేనే శ్రమ పడ్డం. క్రైస్తవం అంటే పూలబాట కాదు. క్రైస్తవం అంటేనే శ్రమ పడ్డం, నిందించబడ్డం, గేలి చేయబడ్డం, అవమానపరచబడ్డం. పైపేచి చివరి దినాలట మన సొంత వాళ్ళే, రక్త సంబంధులే సమాజ మందులు గీడ్చుకొచ్చి అప్పగిస్తారట. మన తోటి సహోదరులు చంపేస్తారట ప్రభు నమ్ముకున్నందుకు. ఏ కాలంలోకి వచ్చామో తెలుసా? బైబిల్ ఒక అద్భుతమైన మాట ఉంది. యోహాను సువార్త 16 అధ్యాయం 2 వచనం. అందరూ చూడండి, అండర్లైన్ చేసుకోండి ఆ మాట. యోహాను 16:2.
వారి తండ్రిని నన్ను తెలుసుకొనలేదు గనుక ఇలాగు చేయుదురు. అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి.
యోహాను సువార్త 16:2. అది వారు మిమ్మును సమాజ మందిరములో నుండి వెలివేయుదురు, మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నాడనుకొను కాలము వచ్చుచున్నది. వచ్చింది. It's came. మతోన్మాదం పేటరేకపోవడం కారణం ఇదే. మతోన్మాదం పేటరేకపోవడం కారణం ఇదేనండి. ఒక మనిషిని చంపడం కూడా సేవగా భావించే కాలం అంటిది. వాళ్ళ మతాన్ని స్థాపించడం కొరకు, వాళ్ళ మతాన్ని స్థిరపరచడం కొరకు మతోన్మాదంగా మారి మతం ఒక మత్తు, క్రైస్తవ్య మతము కాదు. Christianity is not religion. క్రైస్తవ్యం మతము కాదు. మత్తు మత్తుగా మాట్లాడొద్దు. క్రైస్తవ్యం మార్గం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. మత స్థాపన కాదు ఇది.
యేసు ప్రభువుని సిలువేసింది ఎవరంటారు? ఒక్క మాటలో చెప్పండి, మతమే యేసును సిలువకు అప్పగించింది. యోధా మతం. పిలాతు అంటాడు, ఆయనలో నాకే లోపం కనబట్టలేదు, ఏ తప్పిదం కనబట్టలేదు, ఆయన నిర్దోషం అంటే లేదు, సిలువేయండి సిలువేయండి అని మతం గుడ్డలు చెప్పుకోనికి కేకలేస్తుంది. మతం యేసుని సిలువకు అప్పగించింది మతం. ఈరోజు మతం పేరిట మారణ హోమాలు జరగడానికి కారణం ఏంటంటే, ప్రతి వాడు ఏమనుకుంటాడంటే ఒక వ్యక్తిని చంపడం, ఇతర మతస్థులు చంపడం, అదే దేవుని సేవగా భావించే కాలం వచ్చుచున్నదన్నాడు. వచ్చిందే. అంటే దేవుని కొరకు, సత్యము కొరకు హతసాక్షిగా మారడానికి సిద్ధపడాల్సిన రోజులువే. ఇంకా దేవుని దీవిస్తాడు, నీ తొట్లున్న పిండి పొంగి పొర్లుద్ది, తిని మొహం ఉబ్బేదాకా తిని దూడ పిల్లకు దొర్లు. ఈ ప్రసంగాలు వింటే సున్నితంగా ఉంటాం. బైబిల్లో చక్కని మాట ఉంది. ఫిలిప్పీ పత్రిక 2:30 చూడండి. ఇటువంటి వాక్యాలు సంఘానికి అవసరం. ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఇటువంటి వాక్యాల ద్వారా పురుకొల్పించబడి లోతుగా నాటబడితేనే క్రీస్తు కొరకు బ్రతకగలుగుతాం అంతే.